నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు, అవ్వాతాతలకు, దివ్యాంగులకు లేటెస్ట్ అప్డేట్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి అందించారండి. ఆ వివరాలు ఏంటనేది మనం వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. మరోసారి కనుక ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. వెంటనే మన ఛానల్ లైక్ చేయండి, తోటి మిత్రులకు, బంధువులకు వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయండి. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చింది, అది చూసి క్లియర్ అంటే క్లారిటీ అయితే తెలుసుకుందాం. సో వినండి, వివరాలు అనేది నేను చదువుతానండి, క్లారిటీ అయితే వినండి. ఇక్కడ చూసుకోవచ్చండి, మనకు ఒక జిల్లాకు సంబంధించి ఖమ్మం జిల్లాలో కొత్త విధానాలకు శ్రీకారం చుట్టారట. ప్రజావాణి పేరిట జిల్లా కేంద్రంలో ప్రతి సోమవారం కూడా నిర్వహించే కార్యక్రమాన్ని ఇకపై మండలాల్లో కూడా నిర్వహించాలని నిర్ణయం తీసుకున్నారట. తొలిసారిగా సోమవారం దాన్ని అమల్లోకి తీసుకురానున్నారన్నమాట. మొత్తానికైతే ఆయా గ్రామాల్లో ఏదైతే ఆసరా పెన్షన్లు రాని వారు కావచ్చు, ఇక కొత్త పెన్షన్ల కోసం అప్లికేషన్ చేసుకునేవారు, అదేవిధంగా రైతులు, ఇతరులు ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కారం కోసం ఒక రోజంతా కేటాయించి జిల్లా కేంద్రానికి రావాల్సిన అవసరం లేకుండా ఎక్కడి సమస్యలు అక్కడనే మండలంలో పరిష్కరించేందుకు ఇక ఏదైతే ఆయా నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. సో మండలాలకు వచ్చిన అర్జీలను వాటి పరిష్కారం ఎప్పటికప్పుడు నివేదిక రూపంలో తనకు సమర్పించాలని అధికారులకైతే ఆదేశించారు. మండల తహసీల్దార్ కార్యాలయంలో ప్రజావాణి నిర్వహించడంపై దరఖాస్తుల నుంచి సానుకూల స్పందన అయితే వచ్చిందనమాట. అంటే మనకు ప్రతి జిల్లాకు కలెక్టర్ ఉంటాడు, కలెక్టర్ దగ్గర జిల్లాకు వెళ్తేనే మనకు సమస్యలు పరిష్కారం అవుతుంది. అయితే ఇక్కడ వినూత్నంగా ఏం చేశారంటే ఖమ్మం జిల్లా కలెక్టరు ఇక మండల స్థాయికి వెళ్తే గ్రామాలు అన్ని చుట్టుపక్కల ఉన్న ఏరియాలంతా కవర్ అవుతుంది కాబట్టి అక్కడ సమస్యలు అక్కడనే పరిష్కరించవచ్చు అని చెప్పేసి ఎలాంటి ఆ కొత్త పెన్షన్లు, ఆసరా పెన్షన్లు, 6 గ్యారెంటీలకు సంబంధించి రైతులకు ఉన్న సమస్యలు అవన్నిటిని ఎక్కడికక్కడే పరిష్కరించారనమాట. కొంతమందికి ఆ పెన్షన్లు అయితే తొలగించిన వారికి కూడా కీలకంగా అధికారులకు అయితే ఆదేశించాలి. ఎందుకంటే 3 నెలల పెన్షన్ తీసుకోకపోవడం వల్ల కొన్ని కారణాల వల్ల సార్ మాది ఇలా జరిగింది, మేము ఇలా ఆర్థిక పరిస్థితుల వల్ల ఇలాంటి ఇబ్బందుల వల్ల జరిగిందని చెప్పి చెప్పడంతో మళ్ళీ కూడా పెన్షన్లు అయితే పునరుద్ధరించారట. అధికారులు అయితే నివేదిక అయితే తయారు చేసి ఇచ్చారట. సో మొత్తం మీద అయితే ఇక ఇమ్మీడియట్లీ యాక్షన్ కూడా తీసుకుంటున్నారు అనమాట. కలెక్టర్ వచ్చారు కాబట్టి మనకు పెన్షన్లు కనుక ఒకవేళ భర్త చనిపోతే భార్యకు వితిన్ 15 రోజుల్లో ట్రాన్స్ఫర్ అయితే చేస్తారు పెన్షన్లు అనేది. సో అంటే కుటుంబంలో వృద్ధాప్య పెన్షన్ ఒకరికి మాత్రమే 2016 రూపాయలు అయితే అందిస్తారు. కాబట్టి ఈ రకంగా ఎవరైతే అనుకోని విధంగా జరిగిన కొన్ని పొరపాట్లు అధికారులు నిర్లక్ష్యం చేసినా పంచాయత్ సెక్రటరీ కావచ్చు, వివిధ గ్రామ స్థాయిలో మనకు ఎందుకంటే ఆసరా పెన్షన్లు తీసుకొని ఉంటాం, పట్టణ స్థాయిలో కూడా బ్యాంక్ ఖాతాలో వేస్తుంటారు. కొంతమంది బ్యాంక్ ఖాతాలో పడితే కొంతమందికి ఏమో మనకు ఆసరా పెన్షన్లు చేతికి ఇస్తారు, కొంతమంది పోస్ట్ ఆఫీస్ ద్వారా అయితే అందిస్తారు. సో ప్రభుత్వం అయితే ఈ దరంగా తీసుకోవడం వల్ల చాలా లబ్ధి అయితే చేకూరినట్టు చెప్తున్నారు అనమాట. ఇందులో ఎక్కడ సమస్యలు అక్కడనే పరిష్కరిస్తాయి. అంటే ఇందులో ప్రధానంగా మిగతా 100 అర్జీలు కొత్త పెన్షన్లు, పెన్షన్ల తొలగింపు, కళ్యాణ లక్ష్మి, రైతు బంధు, అదేవిధంగా దళిత బంధు, రుణమాఫీ, పాస్ పుస్తకం సవరణ, ఇతర సమస్యలపై వచ్చాయని చెప్పేసి అడిషనల్ కలెక్టర్ ఎన్ మసూద్ చార్జీ అంటే ఇలాంటి సమాచారం ఒకవేళ మీకు తెలిసినట్లయితే, ఇలాంటి ఇబ్బందులు ఉంటే మనం అప్లికేషన్ చేసుకోవచ్చు అనమాట. ఎంపీడీఓ కార్యాలయం లేదంటే ఎంఆర్ఓ పూర్తి స్థాయిలో కూడా దరఖాస్తు, లేదంటే కలెక్టర్ ఆఫీస్కి అయితే వెళ్ళి అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు అనమాట. ఇక ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ఫైనల్గా మనకు ఇంకొక 3-4 రోజుల్లో అయితే ఒక శుభవార్త అయితే వినబోతున్నట్టు అని వార్తా కథనాలు అయితే వస్తున్నాయండి. అదేంటంటే కొత్త పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం అయితే ఇప్పటికే దాదాపు 9,000 కోట్ల రూపాయలు అయితే సిద్ధం చేసిందట. సో వాటిని ఉపయోగించుకోవాలని చూస్తుంది. ఒకవేళ నిధులు ఖర్చు చేసినట్లయితే కొత్త పెన్షన్లు దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా అప్లికేషన్ల సంఖ్య 50 లక్షల నుంచి 60 లక్షల వరకు అయితే ఉంటారట. సో గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒకేసారి 10 లక్షల మందికి కొత్త పెన్షన్ మంజూరు చేశారు. ఇక దాంతోపాటు తెలంగాణలో ఇక సీఎం రేవంత్ రెడ్డి వచ్చిన వెంటనే స్మార్ట్ కార్డుల రూపంలో ఏదైతే రేషన్ కార్డులు ఇవ్వడం, ఆరోగ్యశ్రీ కార్డులు కూడా సంబంధించి ఏటీఎం కార్డు లాగా స్మార్ట్ కార్డుల రూపంలో అయితే అందించబోతున్నారట. సో ఇంకా ఎవరికైనా సరే గ్యాస్ సిలిండర్ మీకు సబ్సిడీ వస్తుందా? ఒకవేళ వస్తే వచ్చినట్లు ఎస్ అని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, 500 రూపాయల గ్యాస్ సిలిండర్. ఇక మీకు ఇలాంటి పథకాలకు సంబంధించి అంటే ప్రభుత్వం ఇటీవల కాలంలో విడుదల చేసిన పథకాలు ఏమేమి పొందుతున్నారు, ఏమేమి రావట్లేదు, ఈ సమస్యలు ఏందని కూడా ఒకసారి కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీరు ఈ నెల పెన్షన్లు ఎంత తెచ్చుకున్నారు? ఒకవేళ తెచ్చుకుంటే ఎస్ అని, తెచ్చుకోకపోతే నో అని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఎంత తెచ్చుకున్నారో, మీ జిల్లా ఏందనేది ఆ కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా ఎవరైనా తెచ్చుకోకపోతే తెచ్చుకుంటారు. ఇక మనకు నెక్స్ట్ ఆసరా పెన్షన్లకు, ఆగస్టు నెల ఆసరా పెన్షన్లకు సంబంధించి వెయిట్ చేస్తున్నాను అనమాట. ఈ ఆగస్టు 15 తారీఖున ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ అయితే మరి వినబోతున్నట్లు చెప్తున్నారు. అది ఏ రకంగా ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీకు వెంటనే తెలియజేస్తానండి. ఈ మధ్య కాలంలో ప్రభుత్వ జీవోలు, రూల్స్ కూడా రిలీజ్ చేస్తున్నారు కాబట్టి మిత్రులందరికీ ఇది లేటెస్ట్ అప్డేటు ఆసరా పెన్షన్లకు సంబంధించి.